హాయ్ అండి, welcome back to our channel Thanu Janu nineteen. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. కొంచెం జానుని బయటికి తీసుకెళ్లాలని అన్నాడు మా హస్బెండ్. సో ఏదో డ్రెస్సులు తీసుకోవాలని షాపింగ్ వెళ్దామని అన్నాడండి. షాప్ వర్షం పడుతుందని మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. బయటకు బట్ బయటికి వెళ్ళి చూస్తే వర్షం పడుతుందండి. అంటే మరీ ఎక్కువగా పడట్లేదు, లైట్గా చినుకులు పడుతున్నాయి. సో మేము వెళ్ళాలా వద్దనేసి డిస్కషన్లో ఉన్నాము. జాను అయితే వర్షంలోకి వెళ్ళాలనేసి చాలా యాంగ్జైటీతో ఎదురు చూస్తుందండి. బట్ జలుబు చేస్తుందనేసి ఒక ఉద్దేశంతో జానుని తీసుకెళ్లాలా వద్దా అనేసి డిస్కస్ చేస్తున్నాము. బట్ జాను ఏడుస్తుంది వెళ్ళాలా అనేసి. సో బైక్ చూపిస్తుందండి, వెళ్ళా వెళ్దాం వెళ్దాము అనేసి. సో బయటికి వెళ్దాం అనేసి డిసైడ్ అయ్యాము. Chennai లో వర్షాలు అయితే ఆల్మోస్ట్ వన్ వీక్ నుంచి వర్షాలు డైలీ ఉన్నాయండి. ఈవినింగ్ టైమ్స్ డైలీ వర్షం పడుతుంది. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంటుంది. సో పిల్లలు కొంచెం బయటికి తీసుకెళ్లాలంటే కొంచెం భయమేస్తుంది. ఏదైనా జలుబు వస్తే ఆల్మో అది అటాక్ అయ్యింది అని అంటే almost one week to ten days వరకు చిన్నపిల్లలు కదా ఎక్కువగా ఉంటుంది. సో మేము వెళ్ళాలని అనుకోలేదు. బట్ జాను ఏడవడంతో లాస్ట్కి ఫైనల్గా బైక్లో జానుని తీసుకొని వెళ్ళాము. లైట్గా చినుకులు.
వాన వాన తేనెల వాన.
అట్లాంటివి తీసుకుంటావు. మోదీ వాక్యూమ్ క్లీనర్, అది క్లీన్ చేసేది నాన్న. జాను జాను పాప, జాను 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 జాను. మో మిషన్ అది వస్తుంది. బూచి అది బూచినా బూచి అది టచ్ చేయకూడదు. Don't touch it, don't touch. రా జాను, నువ్వు వేసుకునే ప్యాక్ కాదు అది.
నువ్వు వేసుకోకూడదు అది.
పిల్లలు ఒక చాట ఉండరు కదండి. మా పాప చూడండి, మొత్తం షాపింగ్ మాల్లో ఎంతమంది ఉన్నా అందరినీ పరిచయం చేసుకుంటూ అందరితో మాట్లాడుకుంటూ అసలు స్విచ్చెస్ ఎక్కడున్నాయో వెతుక్కుంటూ తెగ అల్లరి చేస్తుందండి.
ఏయ్
ఎక్కడ ఏ వస్తువు ఉన్నా అన్నీ పడేస్తుంది. పాపం వాళ్ళు ఏం అనట్లేదు, అక్కడ షాపింగ్లో ఉన్న వాళ్ళు, లైన్లో ఉన్న వాళ్ళు ఏం అనట్లేదండి. సో దాని రాజ్యం అయిపోయింది మొత్తం అంతా. అలా అక్కడ ఉన్న క్యూ లైన్స్ మొత్తం రౌండ్స్ వేస్తుంది. ఆల్మోస్ట్ వాళ్ళ డాడీ బిల్డింగ్ చేపించేపాటికి ఒక టెన్ రౌండ్స్ ట్వంటీ రౌండ్స్ వేసి ఉంటుందండి. నేను ఏదైనా అంటే మాత్రము నా దగ్గరకు వచ్చేస్తుంది.
అద్దో అద్దో జాను, ఏది జాను? జాను తొయ్యొద్దు. జాను జాను తొయ్యొద్దు అది. బాహుబలివే నువ్వేమన్నా? ఎందుకంత కష్టపడుతున్నావు జాను? జాను పాప,
మా అపార్ట్మెంట్లో అయితే ఈరోజు kumbabhishekam ఉందండి. ఆల్మోస్ట్ త్రీ డేస్ నుంచి పూజలు జరుగుతూనే ఉన్నాయి.
జాను don't push.
సో షాపింగ్ త్వరగా కంప్లీట్ చేసుకొని పూజకు వెళ్దామనేసి త్వరగా కంప్లీట్ చేసేసుకున్నామండి. తర్వాత రెడీ అయ్యేసి పూజకు వెళ్ళొచ్చు అనేసి వచ్చాము, ఇంటికి వచ్చేసాము. ఇంకా
நாதஸ்வரத்தால் தோல் வித்வானவர்கள் விநாயகர் கீர்த்தனை வாசிக்க தொடர்ந்து மகாதீபாராதனை நடைபெறும். லிங்காஷ்டகம் வாசிக்கலாம். பிரம்ம முராரீஸ்வராசகம் முதல்ல சகல வாத்தியம் வாசிச்சிடுவோம். ஆமா, எல்லாரும் விக்னேஸ்வர பிரசாதம் வாங்கிட்டு.
Janu Janu, తను ఏది? చీ, నోట్లో పెట్టుకోకూడదు. అక్కి నోట్లో పెట్టుకోకూడదు. మామియా ఏడి? మామియా ఏడి? మామియా ఏడి? మామియా ఏడి? జాను జాను తను ఏది?
చాలామంది కూర్చొని ఉన్నారండి. వీళ్ళందరూ వెళ్ళి దర్శనం చేసుకోవడానికి వెయిట్ చేస్తున్నారు. ఇక్కడైతే మా కమ్యూనిటీలో వినాయకుడికి kumbabhishekam చేశారండి. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్కి వన్స్ ఒకసారి చేస్తారంట. సో మేమైతే రీసెంట్గా వచ్చాము ఇక్కడికి, మాకు తెలియదు. ఇక్కడైతే త్రీ డేస్ నుంచి పూజలు జరుగుతూనే ఉన్నాయండి. సో డే టూలో మేము ఇక్కడ దర్శనం కోసం వచ్చాము, దేవుని దర్శనం కోసం వచ్చాము. ఇక్కడైతే ఏవేవో అన్ని కలశాలు, వీళ్ళ తమిళియన్స్ కదా, వీళ్ళ ఏ పూజలు మన మన సైడ్ లాగా చేయరండి, డిఫరెంట్గా ఉంటాయి వీళ్ళ పూజలు. సో మేమైతే ఫైనల్గా దర్శనం అయితే చేసేసుకున్నాము. మాకైతే దర్శనం బా చాలా బాగా జరిగింది. నేను వీడియో షూట్ చేయడానికి అవ్వట్లేదండి. సో నాకు పాప ఉంది కదా, చిన్న పాప, మా హస్బెండ్ హ్యాండిల్ చేస్తున్నారు కానీ బట్ నాకు షూట్ చేయడానికి అవ్వట్లేదు.
ఎంత జనాలు ఉన్నారో తెలుసునా?
చాలామంది జనాలు తోసుకుంటున్నారు. సో నేను నేనైతే
జాను, ఏంది బ్యాండ్ మెడకేసుకున్నావు?
ఫైనల్గా ఇంటికి వచ్చేసాము. పూజ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.